Hi friends, welcome to my PrabuDas vlogs videos. And friends, మా వాడిని ఇక దబ్బుగా దబ్బుగా అవుతుంది కాబట్టి ఏం చేయాలో ఆలోచిస్తే వీడిని గ్రౌండ్కి తీసుకెళ్దామా ఉరకడు. ఇప్పుడు ఉరుకుతుడు ఇష్టమా? మామూలుగా చిన్న చిన్న అయితే ఉరకడు, ఇట్లా గ్రౌండ్లో వేసుకోపోతే మాత్రం ఉరుకుతాడని అర్థమైంది మనకు కూడా. అట్లనే ఇక వాడు అంటే క్రికెట్ ఆడదామని చెప్పేసి మెల్లగా వీడిని లేపిన కథం మాట సరికి వెళ్ళిపోయి లేచిండు కథం. అక్కడి నుంచి గ్రౌండ్కి తీసుకెళ్ళి వెళ్ళిపోయినా, మన ప్లే గ్రౌండ్ ఉంది కదా ప్యారడైజ్ దగ్గర, ఆడికి వెళ్ళినామన్నమాట. ఆడికి వెళ్ళగానే వీడు ఇక బ్యాట్ పట్టుకొని, ఆ బ్యాట్ పెద్ద బ్యాట్ అనుకొని ఇక కొట్టుడే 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 ఇక చూసుకో. ఇక ఆఖరికి మా బిడ్డ చూసినావా ఆ ఉసుక తీసింది. మన బ్యాట్ బాల్ ఆడటం ఎట్లా ఉండే, ఏ రకంగా ఉంటే బ్యాట్ బాల్ ఆడితే పెద్ద పెద్ద దాంట్లో అలా చూసి ఆ రకంగా డిజైన్ చేస్తుంది. ఆడికి వెళ్ళి మెల్లగా అవి మళ్ళీ వచ్చింది సేమ్ మళ్ళీ అదే ప్లే గ్రౌండ్లో మనకి బ్యాట్స్మెన్ బౌలింగ్ వేస్తారు కదా, సేమ్ అట్లా వేస్తుంది ఈమె కూడా. ఇక అది చూసి కూడా సేమ్ అట్లనే అయిపోతుంది. చలో వీడి బ్యాట్ పట్టుకుని బాల్ ఎప్పుడు వేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎవరైనా బాల్ వేస్తలేరు ఇక ఎట్లా అని ఆలోచిస్తాడు. ఆఖరికి బాల్ ఏది వేపియాలని చెప్పేసి చేస్తున్నా, కానీ ఈ మాత్రం మధ్యలో వస్తుంది. నువ్వు ఏ కొంచెం కొడుతుడు ఏ కొట్టాడు కదా. కానీ ఆఖరికి వీడు ఆ బాలు దూరం పడితే బాగుండు, వీడు ఉరుకుతాడు అంటే రన్నింగ్ అన్నా చేస్తాడు, రన్నింగ్ చేస్తే వీనికి వాకింగ్ అన్నా అవుతుంది అని చెప్పేసి చిన్న ఆలోచన చేసి వీడిని అట్లా చేద్దాం ఉరికి చూసావా అట్లా ఈ రకంగా ఉరికితే బాగుండు, ఈ రకంగా చేస్తే వాకింగ్ ఆటోమేటిక్గా అయిపోతుంది, అటు క్రికెట్ ఆడినట్టు ఉంటుంది, ఇటు రన్నింగ్ చేసినట్టు ఉంటుంది అనేసి ఇట్లా అనమాట. ఇటు బ్యాట్ బాల్ చేసుకుంటాడు, రెండు వాకింగ్ నేర్చుకుంటాడు. ఆడు చేసుకోకపోయినా కూడా ఇక నాకైతే అనిపిస్తుంది ఏంటంటే వీడు జర వాకింగ్ చేస్తే జర బక్క అవుతాడు అనేసి ఆలోచన. ఎవరికైనా దొడ్డిగా ఉండదని ఉంటుంది కదా, ఇక వీడు దొబ్బు దొబ్బుగా అవుతుంది కాబట్టి భయం అవుతుంది నాకు కూడా. అందుకే వీడిని ఇట్లా చేస్తున్నా అనమాట. చూడుగా ఏం చేస్తాడు చూడు ముందుకి. ఏ బాలా రైట్ మళ్ళీ ఉరికింది చూసినావా, అది ఇట్లా ఈ రకంగా ఉరికితే మనిషికి ఉన్న కొవ్వు కొంచెం కరుగుతుంది అనమాట. కరిగి కొంచెం బక్క అయితే హెల్తీగా ఉంటాం అంతే. అంతకుమించి ఇంకేం చేస్తాం, చాలామంది అదే ఆలోచించేది ఆ రకంగా అనమాట. చూద్దాం వీడేమో చేస్తాడు ఇక ఆడ చేసుకున్నా బ్యాట్ ఎట్లా బ్యాట్ అగో కింద కూడా బ్యాట్ కానీ బాగా ఆడుతాం కొట్టడు చూసుకోరి. అది వచ్చింది, అది కొంచెం దూరం వద్దు బాగుండు బాల్ కూడా. వాకింగ్ చేసేట్టు ఉంటా అనుకుంటున్నా కానీ ఎన్నిసార్లు చేసినా కూడా అమ్మాయి వాకింగ్ అయితే లేదు వృత్తులు ఎట్లా అని ఆలోచన చేసిన అనమాట. దీన్ని బట్టి చూస్తే మళ్ళీ బాల్ మళ్ళీ వేసిన అది ఏం చేసిండో అని మళ్ళీ పట్టుకోండు, మళ్ళీ అట్లా వేసి కొట్టేసాడు కదా, అయిపోయింది. చూద్దాం మళ్ళీ ఒకసారి ఇద్దామని చెప్పేసి మళ్ళా ఇంకోసారి రైట్ అంటే బ్యాటరా బాబా, అది బ్యాట్ ఇరవటాకు రాజా. ఓ అమ్మ, అది అది లెక్క, అది గిట్ట ఉరకాల. అబ్బా వాకింగ్ ఉరికిందిరా, రన్నింగ్ రన్నింగ్ అయింది. అబ్బా కొంచెం రన్నింగ్ చేసిన వీడు మొత్తం మీద. ఇంకొకసారి వీడు మళ్ళీ ఉరకాలంటే ఇంకా కొంచెం స్పీడ్ పెంచాలి బాలింగ్. కొంచెం స్పీడ్ పెంచేసి కొట్టి అయిపోయింది. అనేసరికి పోయిండు గాడు. ఇంక దమ్మొస్తుంది, ఇల్లు లేచుడు ఇక. ఇక అటే ఉరికిండు చిన్న చిన్నగా. కానీ దెబ్బలు కొంచెం కొంచెం ఉరకంగానే దూపు అవుతుంది, చెమటలు వస్తాయి అన్నమాట. ఇంకా తెలుసు, చాలామంది తెలుసు అనమాట ఇది కూడా. అందుకే వీడిని కూడా జర దూపు అయిపోయింది, తాగిండు అయిపోయింది, ఎనర్జీ వచ్చింది. అదే లెక్క. అబ్బా మళ్ళా బాల్ దూరం బల్లేరా నాయనా, దూరం పడితే బాగుండు, జర వాకింగ్ అన్న అవుతుంది, రన్నింగ్ అన్న అవుతుంది అనుకుంటే వీడు మా వీడు మాత్రం ఎప్పుడు ఉరుకుతాడా అని చూస్తున్నా. కానీ ఆ టైం దొరుకుతలేదు, మళ్ళీ ఉరకలేదు ఉరకలేము అనుకున్నా. చూస్తుండు, చూద్దాం మళ్ళీ నేనే కావాలని నేనే చేస్తున్నా మాట చూడండి. ఇక చూద్దాం, వీని కేసు ఉరికిద్దాం అనుకుంటున్నా. ఇక చూద్దాం అయ్యా వీడు ఏమో ఉరకొద్దనేసి నానా తంట పడతాడు వీడు, కానీ నేను మాత్రం ఉరికిస్తా అయ్యా చూడండి. స్టేట్ రావని చెప్తున్నా, స్టేట్ మీద వంకర వంకర పోతుండు. రైట్, ఉరకల మళ్ళా కొంచెం ఉరికిండు, ఏం చేయాలి? అదే కొంచెం ఉరుకురా నాయనా, జర గట్టిగా ఉరుకురా బాబు, జర అక్క తగ్గుతా లోపల కొద్దిగా అనుకుంటే వీడు ఉరకడు, ఏం చేయడు. మళ్ళీ వేస్తున్నా. రైట్, అమ్మా బాల్ అప్పన అక్కడనే ఆపేసిండు వీడు. అమ్మా వీడు ఏమన్నా హుషారా వీడు, హుషారు బాగున్నా. ఆఖరికి మా బిడ్డ ఉరికింది, వాడు ఉరకడు, వాళ్ళ అక్కని ఉడికి వాళ్ళ అక్క ఉరికిపిస్తాడు ఇగో గిట్లా. మళ్ళీ వాడు ఉరికి ఉరికినట్టే యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. యాక్టింగ్ మాత్రం సూపర్ వీడు. వీని యాక్టింగ్లో మోసపోకండి కొద్దిగా. మళ్ళీ అయిపోయింది. మా బిడ్డ పక్కనే ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, మంచిగానే ఉంటుంది. ఇక వీటి మావాడే కొంచెం మళ్ళీ ఉరికిపోదామని ఉరికిపోయేంత అయిపోయిందిరా బాబోయ్. వీడు ఎప్పుడు ఉరుకుతాడా అని చూస్తున్నా, వీడు ఉరుకుతలేడు, ఆ బాల్ ఏమి పడతలేదు. చూద్దాం మళ్ళీ ట్రై చేద్దాం. కొంచెం ఉరికిండు, కొంచెం ఉరికిండు. అమ్మ ఉరుకురా అయ్యా, కొంచెం ఉరుకురా నైనా. ఇంకా ఫ్రెండ్స్ చూసిన అంత లైక్ షేర్ కమెంట్ చేయండి ప్లీజ్.